రెండు దేశాలు, ఇద్దరు రాజకీయ ప్రత్యర్థుల మధ్య జరిగే ఆధిపత్య పోరులో అమాయక ప్రజలే బలవుతారన్నది చరిత్ర చెబుతున్న నిజం. గాజాలో ప్రస్తుతం కనిపిస్తున్న దృశ్యాలు అందుకు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. ఇజ్రాయెల్ దాడుల్లో శ్మశానంగా మారిన గాజాలో పాలస్తీనియన్లు దుర్భర జీవితం గడుపుతున్నారు. ఒక్కపూట కడుపు నింపుకునేందుకు ఎన్నో అవమానాలను భరిస్తున్నారు. పట్టెడన్నం కోసం రోజుకో యుద్ధం చేస్తున్నారు.
గాజాలో పాలస్తీనియన్ల పరిస్థితి దయనీయంగా మారింది. గుడారాల్లో తలదాచుకుంటోన్న లక్షలాది మంది ఆహారం, తాగునీటి కోసం అలమటిస్తున్నారు. యుద్ధంలో నలిగిపోతున్నారన్న కారణంతో ఆకలి ఎవరిపై జాలి చూపదు. అందుకే గాజా ప్రజలు చారిటీ కిచెన్ల వద్ద బుక్కెడు బువ్వ కోసం భిక్షగాళ్ల మాదిరిగా యాచిస్తున్నారు. ఖాన్ యూనిస్లోని ఓ అన్నదాన కేంద్రం దగ్గర కనిపిస్తున్న దయనీయ దృశ్యాలు అందుకు అద్దం పడుతున్నాయి. చిన్న పెద్ద తేడా లేదు. ఇక్కడ కనిపిస్తోన్న ప్రతి ఒక్కరిది ఒకే ఆశ, ఒక్కపూట అన్నం దొరికితే చాలు, ఆ రోజు గడిచిపోతుందని భావిస్తున్నారు. ఓ మహిళ తన చంటి బిడ్డతో అన్నదాన కేంద్రం వద్ద ఆహారం కోసం ఎదురు చూడటాన్ని చూస్తే యుద్ధం సృష్టించే అనర్థం బోధపడుతుంది. రుచితో సంబంధం లేదు, తమ పల్లెంలో అన్నం పడితే దాన్ని తీసుకెళ్లి కుటుంబంతో కలిసి ఆ పూటకు కడుపు నింపుకుంటున్నారు. ఖాన్ యూనిస్, రఫా, గాజా సిటీ తదితర ప్రాంతాల్లో ఎక్కడ చూసినా ఇలాంటి పరిస్థితులే దర్శనమిస్తున్నాయి. ప్రస్తుతం గాజాపట్టీకి వెళ్లే సరిహద్దులన్నీ ఇజ్రాయెల్ నియంత్రణలో ఉన్నాయి. మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ పరిమితంగా అనుమతిస్తోంది. మానవతా సాయాన్ని హమాస్ హైజాక్ చేస్తోందని ఆరోపిస్తోంది. ఇప్పటి వరకు గాజాలో నలభై ఆరు వేల మందికి పైగా మరణించారు. అందులో సగానికి పైగా మహిళలు, పిల్లలే అని గణాంకాలు చెబుతున్నాయి. మృతుల్లో పదిహేడు వేల మంది హమాస్ మిలిటెంట్లు ఉన్నారని ఇజ్రాయెల్ చెబుతున్నా అందుకు ఎలాంటి ఆధారాలు లేవు. హమాస్ మిలిటెంట్లు నివాస ప్రాంతాల నుంచి కార్యకలాపాలు సాగిస్తుండటం వల్లే పౌర మరణాలు అధికంగా నమోదవుతున్నట్లు ఇజ్రాయెల్ తన చర్యలను సమర్థించుకుంటోంది.